గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ సింహ గోత్రవోస్య గోత్రభవాయ ఉగ్రశీల గోత్రవోస్య యజమానవేశ్య మధుసూదన్నామధేయస్య మాధవీ నామధేయస్య చంద్రికా నామధేయస్య శరణ్ దీపనామనామధేయస్య సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయువ విద్యారంగిన వృతరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. శ్రీ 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 శాస్త్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓమఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వాద్రవేభ్యో నమస్తే అస్తు రుద్రూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. యో వైతాం బ్రాహ్మణో వేదామృతేనామృతాం పురితస్మై బ్రహ్మచమ్మాచాయ కీర్తిం మర్యాదో భాగధేయేనైవేనం ప్రణయతి బ్రాహ్మణ పురుషుద్రేదో బ్రాహ్మణో వై సర్వా దేవతావే అనేవ సంతే. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద్యో దివే దివే నమస్కుర్యాం నాం శీలం కీర్తయేదేవ దేవతా ప్రీణాతే శ్రీమన్మహాశ్రీ.
అందరికీ నమస్కారం. నా పేరు సౌమ్య. నేను బాలాజీ ప్రసాద్ ప్రైవేట్ లిమిటెడ్లో వర్క్ చేస్తున్నాను. మా సార్ పేరు మధుసూదన్ సార్. మా సార్ బర్త్డేని ఇక్కడ మాతృదేవోభవ అనాథాశ్రమంలో సెలబ్రేట్ చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము నూట యాభై మందికి ఈరోజు అన్నదానం చేస్తున్నాము. ఇలాంటి సెలబ్రేషన్స్ ఇక్కడ ఎన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఇంకెవరైనా ఇక్కడ ఇలా అందరికీ అన్నదానం చేయాలి, లేదు ఏదైనా మీరు వస్తువులు కానుకలు ఏదైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.